Hi bro, Mad movie చూసారా బ్రో?
అవునా? ఆ, చూసేసి చాలా అంటే చాలా ఫన్.
ఎలా అనిపించింది బ్రో మ్యాడ్?
ఆ ఫన్ కోసమే వెళ్తారు ఆ మూవీకి. ఆల్రెడీ మనం ఫస్ట్ పార్ట్ చూసాం. ఈ mad square లో కూడా ఎక్కువ ఫన్ క్రియేటివిటీ. వాళ్ళ ముగ్గురు చేసే కోతి చేష్టలు, హలో బాయ్, హలో ఎవరు అంటే బాయ్ అంటాడు, ఓకే బాయ్ అని పెట్టేస్తాడు. అదంతా కూడా ఏంటంటే ఎక్కువ కామెడీని క్రియేట్ చేయడంలో మన డైరెక్టర్ గారు ఫోకస్ ఎక్కువ ఉంటుంది. నిజంగా కడుపుబ్బ నవ్వి చాలా రోజులైంది. ఇలాంటి సినిమాలు రావడం వల్ల అప్పుడప్పుడు మన హార్మోన్స్ కూడా ఇన్బ్యాలెన్స్ అయిన హార్మోన్స్ కూడా కొంచెం బ్యాలెన్స్డ్ గా ఉంటాయన్నమాట. కాబట్టి నవ్వు ఆ మామూలుగా లేదు, బ్యాక్గ్రౌండ్ అదరగొట్టేశాడు అసలు.
సినిమాలో తమన్ మ్యూజిక్ ఎలా ఇచ్చాడు బ్రో? సినిమాకి తమన్ మ్యూజిక్
నిజంగా ప్రతి సీన్ లో ఎలివేషన్స్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ మొత్తం ఓవరాల్ గా ఆ, ఒక కామెడీ జోనర్ అని చెప్పొచ్చు. నిజంగా కడుపుబ్బ నవ్వుకోవడానికి, ఆ, మస్తు ఎంజాయ్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ మ్యాథ్స్.
చూసిన ప్రతి ఒక్కరు లడ్డు క్యారెక్టర్ చాలా హైలైట్గా ఉందని అంటున్నారు, దాని మీద మీ ఒపీనియన్?
ఆ లడ్డు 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 ఫాదర్ వీళ్ళిద్దరిదే కామెడీ ఎక్కువ జోనర్ వీళ్ళిద్దరి మీద ఉంటది. పెదనాన్న ఎవడరా నీకు పెదనాన్న అంటే, ఆ ఓకే చిన్నానా అంటే అంటే ఇది ఎలా ఉంటదంటే ఒక ఆ, చిల్లర బ్యాచ్, చిల్లర బ్యాచ్ అంటే తెలుసు కదా, చిల్లర బ్యాచ్ ఒక ఫాదర్ ని, ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ ఫాదర్ నైనా వాళ్ళ ఫాదర్ నైనా అంకుల్ నైనా ఎవరినైనా ట్రీట్ చేసే విధానం ఎలా ఉంటదంటే చాలా జోయల్ గా ఉంటది.
అదే.
చాలా సింపుల్ గా తీసుకుంటారు అనమాట ప్రతి విషయాన్ని. ఎవరే నువ్వు పోరం పోగురా అంటే ఓకే డాడీ అంటారు. అంటే అంత సింపుల్ గా తీసుకునే మూవీ.
ఫైనల్గా మూవీకి మీరు ఇచ్చే రివ్యూ ఎంత బ్రో?
ఖచ్చితంగా చెప్తున్నా ఫైవ్ కి ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది.
Okay, thank you bro. Hi అన్న, మ్యాడ్ మూవీ చూసారు కదా,
ఆ మేడం మూవీ చూశాను బ్రో.
ఎలా అనిపించింది బ్రో మీకు మ్యాడ్ మూవీ?
డిఫరెంట్గా అనిపించింది. ఇందులో ఫ్యామిలీ అంతా ఆ, అందరూ ఎంజాయ్ చూసుకోవచ్చు. అది ఎవ్వరికి బోర్ కొట్టదు. ఎందుకంటే మన బాబాయ్ గారు ఉంది కదా,
బాబా ఎవరు, లడ్డువా?
లడ్డు బాబాయ్, బాబాయ్ అంటారు దాన్ని.
ఆ. ఆహా.
అంటే అత అతని మీద స్టోరీ తీసినట్టు ఉంది.
ఓహో.
కథ అంతా అతని మీద నడిచింది.
మ్మ్హ్మ్.
కానీ ఎక్సలెంట్ గా
సినిమాలో కామెడీ ఎలా మించింది?
కామెడీ నవ్వలేక నవ్వలేక చచ్చిపోయాం బ్రో.
మ్మ్హ్మ్.
అడే నేను ఐమాక్స్ కూడా వెళ్ళాను. ఆడపిల్లలు కూడా చాలా మంది స్టూడెంట్ వచ్చారు. ఒక నలభై మంది స్టూడెంట్ వచ్చారు. వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఒక నెగిటివ్ గా మాట్లాడతారని అన్ని ఛానల్లో చూశారు. కానీ ఎవ్వరు నెగిటివ్ గా మాట్లాడట్లే. ఈ పర్సన్ గురించి మాట్లాడుతున్నారు, బాబాయ్ గురించే.
లడ్డు. మ్మ్హ్మ్.
లడ్డు బాబాయ్, బాబాయ్ అంటారు.
ఆ.
అంటే మా బాబాయ్ కూడా ఇలా పెళ్ళి అవుతే మంచిగా ఉన్నా కదా అని వాళ్ళు కూడా బా ఫీల్ అవుతున్నారు.
ఫైనల్గా మూవీకి మీరు ఇచ్చే రేటింగ్ ఎంత?
రేటింగ్ ఫైవ్కి ఫైవ్.
ఓకే
తర్వాత ఇది ఇది టూ వచ్చింది కదా, త్రీ కూడా ప్లాన్లో చేస్తున్నారు.
okay, thank you bro.
Okay.
Cinema ఆ, చూసామండి.
Mad two చూసారా? సినిమా మీకు ఎలా అనిపించింది?
బాగుందండి, హాస్యాస్పదంగా ఉంది. ఈ యొక్క యువకులు ఎక్కువ ఆకర్షితమయ్యే విధంగా ఉంది.
సినిమాలో ముగ్గురు హీరోలు ఉన్నారు కదా, మెయిన్ హీరో ఎవరు అనుకుంటున్నారు మీరు?
మొదటగా ఉన్నటువంటి ఆయన మెయిన్ హీరో, కానీ ముగ్గురు కూడా చాలా చక్కగా కూడా యాక్ట్ చేశారు. ఏమైనా మ్యాడ్ వన్ అనేటువంటిది ఎక్కువ బాగుంది మ్యాడ్ టూ కంటే కూడా భావిస్తుంది.
సినిమా చూసిన ప్రతి ఒక్కరు లడ్డు క్యారెక్టర్ చాలా బాగుంది, లడ్డు క్యారెక్టర్ నచ్చింది అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
బాగుందండి, చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. మొత్తం మీద కామెడీగా ఉంది. అందరూ కూడా ఒకసారి చూడదగ్గ
ఫైనల్ గా మీరు సినిమాకి ఇచ్చే రేటింగ్ ఎంత?
సినిమాకి మేము టూ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తాం. ఒకసారి అయితే తప్పనిసరిగా చూడొచ్చు.
ఓకే, thank
జస్ట్ కామెడీ అంతే, ఆ విధంగా అయితే బాగానే ఉంటుంది.
ఓకే thank Thank you అండి.